అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. హైదరాబాద్ వేదికగా తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ నిన్న అట్టహాసంగా స్టార్ట్ అయింది. 44 దేశాల నుంచి 3000 మంది ప్రతినిధులు వచ్చారని ప్రభుత్వం చెప్తా ఉంది. నిన్న ఒక్కరోజే 2.5 లక్షల కోట్ల పెట్టుబడులకి ఎంఓయూలు కుదిరాయని రేవంత్ రెడ్డి ప్రభుత్వం లెక్కలు చెప్తా ఉంది. ఈ లెక్కలు నమ్మొచ్చు అంటే అంత ఈజీగా నమ్మలేం. రియాలిటీలో గ్రౌండింగ్ అయిన తర్వాత మాత్రమే ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్కల్ని కొంత నమ్మగలం. ఇప్పుడు కుదురుతున్న ఎంఓయూల్లో ఒక 40-50% ల్యాండింగ్ అయినా గొప్పగానే తీసుకోవాలి. నిజానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఉన్న విమర్శ ఏంది? గతంలో రేవంత్ రెడ్డి గారు దావోస్ వెళ్ళారు, 2.5 లక్షల కోట్ల పెట్టుబడికి ఎంఓయూలు కుదిరాయని చెప్పారు. మరి వాటి సంగతి ఏంది? అసలు ఏ పెట్టుబడులు తీసుకొచ్చారు? ఏ కంపెనీలు ల్యాండింగ్ అయ్యాయి? ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయింది? ఇది బీఆర్ఎస్ వాళ్ళు పదే పదే మాట్లాడుతూ ఉంటారు. అయితే దానికే సమాధానం లేదు. ఇప్పుడు ఈ పెట్టుబడులు ఎంతవరకు ల్యాండింగ్ అవుతాయి అనేటువంటిది రాబోయే కాలంలో మనం చూడాలి. నిజానికి ఈ సమ్మిట్ మాత్రం ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. సహజంగా ఏ రాజకీయ పార్టీ అయినా, అధికారంలో ఉన్న ఏ పార్టీ ఏ కార్యక్రమం చేసినా సరే దాని నుంచి రాజకీయ లాభాలు ఆలోచిస్తుంది. ఎందుకంటే రాజకీయ పార్టీలేగా అధికారంలో ఉండేది, ప్రభుత్వాలు నిర్వహించేది. ఆ రాజకీయ పార్టీలు, ఆ పార్టీని నడిపే రాజకీయ నాయకులు తమ రాజకీయ ప్రయోజనాలను ఆశిస్తారు. అలానే రేవంత్ రెడ్డి గారు కూడా ఒక రెండు ప్రయోజనాలు ఆలోచించి ఈ తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. మొట్టమొదటిది జిహెచ్ఎంసీ ఎన్నికలు. జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవాలి. గెలవాలంటే ఉన్న మార్గం ఏంటి? అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద హైదరాబాద్ పరిధిలో ఒక మంచి ఒపీనియన్ గతంలో ఉండేది కాదు. 2023 సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా 64 స్థానాలని కాంగ్రెస్ పార్టీ సంపాదించినప్పటికీ కూడా జిహెచ్ఎంసీ పరిధిలో ఎంఐఎం ప్రభావిత స్థానాలు, ఒక గోషామహల్ రాజాసింగ్ మినహాయించి మిగతా అన్ని స్థానాలు బీఆర్ఎస్ఏ గెలిచింది, మంచి మెజార్టీతో గెలిచింది. అంటే హైదరాబాద్ పరిధిలో కేటీఆర్కి గుడ్ will ఉంది, కేటీఆర్కి ఇమేజ్ ఉంది అనేది గత ఎన్నికలప్పుడు మనం చూసాం. తర్వాత బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, అది వేరే విషయం అనుకోండి. బై ఎలక్షన్స్ గెలవటం వేరు. అయితే జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా గెలవాలి. జిహెచ్ఎంసీ ఎన్నికలతో పాటు ఖైరతాబాదు ఎన్నిక కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ ఖైరతాబాద్ ఉప ఎన్నికలు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాలి. జిహెచ్ఎంసీలో గెలవాలంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని కిల్ చేసింది అనేటువంటి ఒక నెగిటివ్ టాక్ ఏదైతే ఉందో దాన్ని పోగొట్టుకోవాలి. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడం కోసం ఏదో ప్రయత్నం చేస్తున్నాం, హైదరాబాద్లో పెట్టుబడి తీసుకురావడం కోసం ప్రయత్నాలు చేస్తున్నాం అనే దాన్ని ఒకదాన్ని హైదరాబాద్ ప్రజల్లోకి ఆ సంకేతాలు పంపించాలి. హైదరాబాదు బ్రాండు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డ కిల్లైంది, హైదరాబాద్కు వచ్చిన కంపెనీలే లేవు, వచ్చిన పెట్టుబడులే లేవు, క్రియేట్ అయిన ఉద్యోగాలే లేవు. ఇది సహజంగా హైదరాబాదీలో ఉన్నటువంటి టాక్. ఈ టాక్ని కిల్ చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదో ప్రయత్నం చేస్తుంది హైదరాబాద్ బ్రాండ్ కోసం అనేటువంటి దాన్ని, ఆ సంకేతాలని హైదరాబాద్ ప్రజల్లోకి పంపాలి. అందుకోసం అని చెప్పేసి ఈ టైంలో ఈ గ్లోబల్ సమ్మిట్ పెట్టేటువంటి ఒక కారణం. తర్వాత రెండోది future city promotion. Future city Revanth Reddy city, ఆయన గట్టిగా ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారు. ఈ ఫ్యూచర్ సిటీ తనకు బ్రాండ్ తీసుకొచ్చి పెట్టిద్ది అనుకుంటున్నారు. అందులోనూ అక్కడ 30,000 ఎకరాల ల్యాండ్ బ్యాంక్ కూడా కనపడుతుంది. సో తెలంగాణ రాజకీయాలంటేనే ల్యాండ్ చుట్టూ, రియల్ ఎస్టేట్ చుట్టూ నడుస్తుంటే మీకు తెలియంది కాదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అలానే ల్యాండ్ చుట్టూనే నడిచింది. రేవంత్ రెడ్డి అప్పట్లో చేసిన ఆరోపణలు ఏంటి? కేటీఆర్, బీఆర్ఎస్ నాయకులు దాదాపు కొన్ని వేల ఎకరాలు కబ్జా చేశారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకున్నారు, హైదరాబాద్ బ్రాండ్ని తమ లాభాల కోసం వాడుకున్నారని చెప్పేసి అన్నారు కదా. ఇప్పుడు అదే ఆరోపణ బీఆర్ఎస్ రేవంత్ రెడ్డి మీద చేస్తుంది. రేవంత్ రెడ్డి ఫ్యూచర్ సిటీ కట్టేది రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం, రియల్ ఎస్టేట్ లాభాల కోసం అంటుంది. ఏదైనా ఫ్యూచర్ సిటీని ప్రమోట్ చేసుకోవాలి. ఆ ఫ్యూచర్ సిటీ అనేది రేవంత్ రెడ్డి సపరేట్ బ్రాండు. అక్కడ డెవలప్మెంట్ అవుతే రేపు రేవంత్ రెడ్డి అధికారం ఉన్నా లేకపోయినా ఇక్కడ డెవలప్మెంట్ చేసింది ఎవరు అంటే రేవంత్ రెడ్డి పేరు చెప్పుకుంటారు. తనకంటూ ఒక సపరేట్ బ్రాండ్ కావాలని ఈ ఫ్యూచర్ సిటీకి కూడా ప్రమోషన్ ఏర్పడింది అని చెప్పేసి కూడా ఈ గ్లోబల్ సమ్మిట్ పెట్టడానికి ఉన్న కారణం. ఈ గ్లోబల్ సమ్మిట్ కోసం కొన్ని ట్రోల్స్ను కూడా రేవంత్ రెడ్డి గారు ఫేస్ చేయాల్సి వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రహదారికి డొనాల్డ్ ట్రంప్ ఎవెన్యూ అని పేరు పెట్టారు. ఏంటి డొనాల్డ్ ట్రంప్ ఎవెన్యూ? ఎవరు అసలు డొనాల్డ్ ట్రంప్? తెలంగాణకే సంబంధం? అమెరికా ప్రెసిడెంట్ కదా, భారతదేశాన్ని ఇబ్బంది పెడుతున్నాడు కదా, సుంకాలు మోపుతున్నాడు కదా, అక్కడ సెట్ అయిన భారతీయుని కూడా చాలా ద్వేషిస్తున్నాడు కదా, ఏంటి అలాంటి వాడి పేరు మన దారికి ఎందుకు పెట్టాలి, మన రహదారికి ఎందుకు పెట్టాలి అంటే ఆ డొనాల్డ్ ట్రంప్కి సంబంధించిన మీడియా గ్రూప్ వాళ్ళు 41,000 కోట్ల పెట్టుబడిని హైదరాబాద్లో పెట్టడానికి ఒప్పుకున్నారు. అంటే వాళ్ళని మెప్పించడం కోసం ఈ పేరు పెట్టాడు. అంటే మొత్తంగా అమెరికా పెట్టుబడిదారులను మెప్పించి తన కొంత పెట్టుబడిని తీసుకొచ్చి కొన్ని కంపెనీ ఏర్పాటు చేయించి కొంత బ్రాండింగ్ ఏర్పాటు చేసి తనకంటూ ఒక ముద్ర వేసుకోవాలనేది ఆయన ప్రయత్నం. ఇప్పుడు ఈ తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.